తెలంగాణలో రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఇక కొత్త విధానం అయితే రాబోతుంది. స్లాట్ ఉంటేనే రిజిస్ట్రేషన్, అవినీతి కట్టడికి ప్రభుత్వం ప్లాన్ అయితే వేయబోతుంది. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతి కట్టడికి మరో సంచలన నిర్ణయంగా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. వ్యవసాయేతర ఆస్తుల రిజిస్ట్రేషన్ మళ్ళీ స్లాట్ బుకింగ్ విధానం తెచ్చే యోచన చేస్తుంది. తద్వారా రిజిస్ట్రేషన్కి వచ్చే ముందే ఆయా ఆస్తుల వివరాలను ప్రాథమిక స్థాయిలో గుర్తించడం ద్వారా రిజిస్ట్రేషన్ అనుమతించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు.
పెడతా కాలు తెచ్చావా?
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పలు నియంత్రణలతో పక్కాగా త్వరలో అమల్లోకి తెచ్చేలా కార్యాచరణ.
అసలు చెల్లి తినిపించి నేను పెడతాను. కాళ్ళు దానికి ఏడుస్తుంది.
కావాల్సిన డాక్యుమెంట్లు చూసుకుంటే రిజిస్ట్రేషన్ కోసం సంబంధిత ధృవపత్రాలు తప్పనిసరి.
నువ్వు తీయ, నేను పెడతాను.
అడ్వైజరీ కాలంలో కొనుగోలుకు విక్రయాలకు వెంట తెచ్చుకోవాల్సిన డాక్యుమెంట్లు ఉంటాయి.
కొత్తిమీర పట్టులో ఉంది ఫ్రిడ్జ్లో.
అమ్మకందారు కొనుగోలుదారులకు వివరాలు, ఆధార్, పాన్ కార్డు నెంబర్లు, రిజిస్ట్రేషన్ చేయాల్సిన ఇక చేయవలసిన సంబంధించి డాక్యుమెంట్లు, సబ్ డాక్యుమెంట్లు, ఒరిజినల్ ఈ స్టాంపులు, ఈ చలాను, ఇద్దరు పాన్ కార్డులు.
ఓయ్
ఇవి లేకపోతే ఫామ్ ఏదైతే ఉందో మనకి ఫామ్ బి అయితే ఉంటుంది కదా, వి వన్, అది ఇద్దరి ఆధార్ కార్డులతో పాటు ఇద్దరు సాక్షులు ఆధార్ కార్డులు అందుబాటులో అయితే ఉంచుకోవాలి. ఇక మొత్తం అన్నీ కూడా వివరాలన్నీ కూడా పోర్టల్లో నిక్షేపమై ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ముందుగా స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సింది. అంటే వ్యవసాయేతర భూములకు సంబంధించి ముఖ్యంగా పొలాలకు సంబంధించి అలా ఇలాగే చేసుకుంటున్నారు ఆల్రెడీ. కానీ వ్యవసాయేతర భూములు వ్యాపార పరంగా అంటే కమర్షియల్ పరంగా ఉండే ల్యాండ్లన్నీ కూడా ఇక్కడ నుంచి మళ్ళీ స్లాట్ ఉంటేనే రిజిస్ట్రేషన్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో కీలక మార్పులు అయితే రాబోతున్నాయి అనమాట భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి తెలంగాణలోని తొందరలోనే ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు దీన్ని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.